నమస్తే అండి, మీ పేరండి?
నరసరావు అండి.
నరసింహరావు గారు. ఇది ఏ ఊరండి?
చిన్న మోదుపల్లి.
చిన్న మోదుగుపల్లి, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా.
వస్తామా ఎన్టీఆర్ జిల్లా.
ఓకే, ఈ రకం పేరేంటండి?
కలాం.
కలాం.
కలాం. ఓకే, ఎట్లుంది సార్ ఇది?
బాగానే ఉందండి.
బాగానే ఉందండి.
ఆ,
తాలు కూడా తక్కువే.
ఆ.
చాలా తక్కువ.
ఇది ఏ సెగ్మెంట్ కింద పోవచ్చు అనుకుంటున్నారండి మీరు?
ఇది మామూలుగా ఎదబెట్టే కాయ కిందే పోద్దండి.
ఆ, అంటే నాటు వెరైటీ కింద పోద్ది అంటారా?
నాటు వెరైటీ కిందనే పోద్ది.
ఆ, అంటే సూపర్ టెన్ ఆ టైప్లో పోద్ది అంటారు. ఓకే, కాయ సైజ్ ఎట్లుందండి?
మీడియం ఉందండి, మరీ లావు కాదు, తేజాల కంటే మీడియం కొద్దిగా ఎక్కువ
మీది ఆ,
యావరేజ్గా ఉంది.
ఉంది యావరేజ్,
ఆ, తేజాకి ఆర్మూర్కి మధ్యస్థంగా ఉంది.
మధ్యస్థంగా ఉంటుంది.
ఆ, ఓకే, ఇది వచ్చి ముప్పై ఇంటూ ఇరవై పెట్టినట్టుంది కదండి?
ముప్పై అండి, ఒకే ఒకటే.
ముప్పై అండి సాలు.
ఆ, ముప్పై సాలు తోట పోయి పెట్టారు. ఓకే, ఇప్పుడు ఈ పడ్డ పండు ఎంత కావచ్చండి?
ఇద్దండి, ఒక పది ఇద్ది.
పది క్వింటాలు అవుద్ది.
పది క్వింటాలు అయింది.
ఉమ్. బాగా పండింది.
బాగానే పండింది, పది అయిద్ది.
ఉమ్. ఉమ్.
ఈ గడ్డి మళ్ళీ శుభ్రం చేసుకుంటే
ఉమ్. గడ్డి గడ్డి బాగుంది, కాస్త బెట పెట్టినట్టుంది.
ఇంకా ఎదుగు ఎదుగుదల ఉంటే ఇంకా బాగుండేది.
ఉమ్.
మొన్న తుఫానుకు వచ్చి ఆగమైందండి, లేకపోతే బాగుండేది ఇంకా.
ఉమ్. ఉమ్.
సంగతి నాడు బాగుంటుంది.
ఓకే, కాయ బార్ ఎంత ఉందండి ఇది? ఆరు ఉంటుందా? ఐదు ఆరు
నాలుగు ఉంటుంది
దాదాపు దాని అంత ఉందండి, ఆరుమూర అంత ఉంది.
నాలుగున్నర నాలుగున్నర ఉంటుందా?
అంతే.
ఉమ్. ఎంత సాగు చేశారు ఇది?
ఎకరం అండి.
ఎకరం. ఓకే, మొత్తం అయితే వెరైటీ అయితే బాగుంది. Kalam, R H S Kalam.
R H S Kalam Ravi hybrid seeds.
Okay అండి, thank you అండి.